రైట్
ఆ సినిమా గురించి చెప్పాలంటే
అన్న, టాలీవుడ్ ఇండస్ట్రీలో పాన్ ఇండియా యాక్టర్స్ చాలా మంది ఉన్నారు. ఎవరికి వాళ్ళు వాళ్ళ దమ్ము నిరూపించుకుంటున్నారు. మీకు ఏ హీరో అంటే ఇష్టం?
ప్రభాస్ బ్రో, ప్రభాస్ పవన్ కళ్యాణ్
ప్రభాస్. ఏ ఎందుకు ఏ ప్రభాస్ని ఎందుకు ఎంచుకున్నారు?
కట్అవుట్ బ్రో. చూసాం కదా మిర్చి సినిమాలో కట్అవుట్, రెబల్ సినిమాలో నడుచుకుంటూ వస్తాడు కట్అవుట్, ఆ పంచి ఫ్యాన్.
అంటే మామూలుగా ప్రభాస్ కి అబ్బాయిల కంటే కూడా అమ్మాయిల ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు. డార్లింగ్ ప్రభాస్ అని అంటే అదొక బ్రాండ్ లాగా అయిపోయింది. ప్రభాస్ లో ఇంకొక నచ్చే క్వాలిటీ ఏంటి ముఖ్యంగా మీ పరంగా మీరు చూసింది కానీ మీరు అబ్జర్వ్ అనా?
హెల్పింగ్నెస్ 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 ఆయన చేసే హెల్పింగ్నెస్ కానీ, అంటే సెట్ లో అందరికి ఫుడ్ పెట్టిస్తాడు అని ఒక అంటూ ఉంటారు కదా, ఆ హెల్పింగ్నెస్ ఆ హ్యుమానిటీ మంచిగా ఉంటుంది.
హెల్పింగ్నెస్.
అతను మామూలుగా వాళ్ళ సొంత ఊరికి వెళ్తేనే ఆ ఊరు ఊరు మొత్తం ఆ భోజనాలు ఏర్పాటు చేసేసి అందరికి హెల్ప్ చేసుకుంటా, అంటే అతను వెళ్తే భోజనాలు పెడతారా అనేది కాదులే కానీ మామూలుగా అసలు ఒక ఒక రోజన్నా అందరు సాటిస్ఫైడ్ గా ఉంటారు కదా అనేసి అట్లా.
ఇప్పుడు చాలా మంది కూడా చెప్పేది ఏంటంటే ప్రభాస్ ఒక రకంగా ఎంత తింటాడో తన అభిమానులు కానీ తన దగ్గరికి వచ్చే వాళ్ళకి అంత పెడతారని చెప్పి ఒక టాక్
అవును, సేమ్
అంతకు డబల్
ఉంది, నిజమేనా?
ప్లేట్ ఉంటది, సేమ్ ప్లేట్ ఉంటది, అందరికి సేమ్ ప్లేట్ ఉంటది
పెడతాడు.
అంటే తిండి తినడంలో తనే, పెట్టడంలో కూడా తనే.
అది.
అంటే కృష్ణంరాజు గారి నుంచి కూడా వచ్చిందని అంటున్నారు, మీరేమంటారు దానికోసం?
అవును అవును, it's truth అది, అది పక్కా ట్రూత్.
రాజులకు ఆ మాత్రం ఉంటది బ్రో.
ఇప్పుడు ప్రభాస్ ముఖ్యంగా rajasaab ఒకటి, స్పిరిట్ ఒకటి, ఫౌజీ ఒకటి, కల్కి టూ ఒకటి, సలార్ టూ ఒకటి, మొత్తానికి ఒక ఐదారు ప్రాజెక్టులు ఉన్నాయి. అన్ని భారీ బడ్జెట్ ప్రాజెక్టులు.
అవును,
మరి ఏ సినిమా మీద మీకు భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
ప్రెసెంట్ అయితే సలార్ చూసాం కాబట్టి సలార్ టూ రిలేటెడ్ గా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అదే ఇప్పుడు ఏంటంటే rajasaab అనేది కొత్త మూవీ కాబట్టి అతను అసలు జస్ట్ ఒక చిన్న గ్లిమ్సేకే మనకి చాలా పాపులారిటీ వచ్చేసింది దానికి. అసలు ఆ ఫ్యాన్ బేస్ కూడా ఇంకా కొంచెం ఎక్కువ పెరిగిపోయింది. సో rajasaab మీద ఎక్కువ ఉండొచ్చు.
rajasaab ఉంది.
ఉమ్.
ఇప్పుడు rajasaab లో కూడా ఆ ముఖ్యంగా horror horror and love and romantic period తెస్తున్నారు. అంటే ఈ టైప్ ఆఫ్ జోనర్ లో ప్రభాస్ ఎప్పుడు దూరలేదు.
అవునవును
ఎప్పుడు కూడా ప్రభాస్ అంతా కూడా ఒక క్లాసు లేదా మాస్ అంతే తప్పితే ఇలా రొమాన్స్ అండ్ హారర్ అనేది చూపించడం కొత్తసారి.
అవును అవును,
మరి మీకు ఎలా అనిపిస్తుంది ప్రభాస్ ఇలా కొత్త స్టైల్లో రావడం?
అదే కొత్త ప్రభాస్ ని చూడబోతున్నాం. ఎన్ని రోజులు ఏంటంటే కట్అవుట్ లేదు అని అంటే బాహుబలిలో ఆ శివుడిని ఎత్తడం ఇట్లాంటి అన్ని మొత్తం మాస్ గా అట్లా చూసుకున్నాంలే కానీ ఇప్పుడు కొత్తగా చూడబోతున్నాం ప్రభాస్ ని.
ఫైనల్ గా ఇప్పుడు మీరు ప్రభాస్ గురించి ఏం చెప్తారు
Ultimate star bro, ultimate star, ultimate star.
అనా? ultimate అంటే ఇండియాలో ఆయన చరిష్మాకి ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇంకో యాక్టర్ లేరంటారా?
Pan India, pan India first pan India star అసలు అతను. అంతే, ఇంకా ఇంకా మాటలు లేవు కదా దానికి.
పాన్ ఇండియా ఎప్పుడో క్రాస్ చేసేసాడు బ్రో, ఇంటర్నేషనల్ గా వెళ్ళిపోతున్నాడు ఆల్రెడీ.
ఇంటర్నేషనల్ వైడ్ వెళ్ళిపోతాడేమో ఇక.
ఫైనల్ గా ప్రభాస్ పెళ్లి గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఎందుకులే బ్రో, ప్రశాంతంగా ఉన్నాడు, ఉండనీయండి అలాగా, మళ్ళీ ఎందుకు
అంటే ఆయన ఒక ఇంటి వాడు కావడం మీకు ఇష్టం లేదా?
అంటే మరి సల్మాన్ ఖాన్ కూడా పెళ్లి చేసుకోలేగా బ్రో, ప్రభాస్నే ఎందుకు అట్లా అడుగుతారు ఊరికే ప్రతిసారి?
టార్గెట్ చేస్తున్నారు
అంటే ఆ ఏజ్ లో అందరికంటే కూడా పెద్దోడు, ఆల్రెడీ ఇండస్ట్రీలో కూడా ఒక పెద్ద ఎత్తులో ఉన్నాడు కదా ఆయన.
బ్రో. అసలు పెద్దోళ్ళకి కనిపిస్తాడా బ్రో? ఒక్కసారి అట్లా షర్ట్ ఇప్పేసి అట్లా కట్అవుట్ వేసుకొని వస్తుంటే పెద్దోళ్ళ అనిపిస్తాడా మనకి? అందరు షాక్ అయి చూస్తా ఉంటారు అంతే ఇక.
రైట్,
ఇప్పుడు పెళ్లి గురించి అంత పెద్ద ఆలోచనలు ఏం లేవులేను బ్రో.
అది ఖచ్చితంగా కెరియర్ మీద ఫోకస్ అంటారా
ఆ, మొత్తం కెరియర్ మీద ఇంకా ఫ్యాన్స్ కూడా పెద్దగా.
కెరియర్ గ్రోత్ ఉండాలిగా బ్రో, పెళ్లి చేసుకుంటే గ్రోత్ మళ్ళీ అయిపోద్దేమో.
అన్న?
సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్ లో ప్రభాస్ వస్తుంది స్పిరిట్. సందీప్ రెడ్డి వంగ అంటేనే సినిమా భయపడే విధంగా ఉంటది ఒక రకంగా చెప్పాలంటే.
అవును.
మరి వీళ్ళిద్దరు కాంబోలో సినిమా ఎలా ఉంటది అంటారు?
చూసాం బ్రో, మొన్న మనం యానిమల్ చూసాం, దాని ముందు అర్జున్ రెడ్డి చూసాము. ఈసారి కూడా ఏమైనా కొత్త ట్రెండ్ వస్తుందేమో ఇంకా. అది సందీప్ రెడ్డి వంగ సపరేట్ జోనర్ అతనిది అసలు. ఇక ఇక దానికి మనం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడమే తప్ప ఏమి ఇంకా మనం ఏం ఇవ్వడానికి ఏం లేదు అది.
అది రైట్.
ఉమ్.
ఆ సినిమా గురించి చెప్పాలంటే.